హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి పులావ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. బఠానీ అండి, పచ్చి బఠానీ పులావ్. ఇప్పుడు సీజన్ కదా మనకి, పచ్చి బఠానీ చాలా బాగా అవైలబుల్గా ఉంటుందండి. సో ఏంటంటే పచ్చి పచ్చి బఠానీతో పులావ్ అనేది చాలా సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలా చేసుకోవాలో చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. చాలా పిల్లలకి అయినా మనకైనా ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదన్నమాట. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. సో రైస్ కుక్కర్ గిన్నె అయితే పెట్టేసుకున్నాను అనమాట. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం షాజీరా, యాలకులు ఒక ఫోర్ నాలుగు యాలకులు, చెక్క, లవంగాలు, అలాగే అనాస పువ్వు, స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా, బిర్యానీ ఆకులు, హోల్ బిర్యానీ దినుసులు మొత్తం వేసుకోవాలండి. ఇవి జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత one cup of onions cut చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఇది మనం పప్పు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుందన్నమాట. పప్పు కుక్కర్లో అయితే ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫస్ట్ మనం స్టవ్ మీద ఇదే ప్రాసెస్లో చేసుకొని తర్వాత విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుందన్నమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. ఇవి కూడా మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులావ్ అనేది. ఇప్పుడు మనం ఒక రెండు మిర్చి మధ్యలో చీలికలు పెట్టి కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఫైబర్ ఉంటుందండి పచ్చి బఠానీలో, హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా బాగా వస్తుంది రెసిపీ. ఇప్పుడు ఫైనల్గా అయితే ముందుగా బఠానీ మనం క్లీన్ చేసి పెట్టుకొని ఒక రెండు కప్పులండి, పెద్ద బౌల్తో నేను రెండు కప్పులు బఠానీ అయితే తీసుకున్నాను అనమాట. మనం చేస్తుందే మటర్ పులావ్ కదండి, పీస్ బిర్యానీ కాబట్టి. సో ఈ పులావ్కి మనం ఏంటంటే పీసే ఎక్కువ తీసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను రెండు కప్పులు బఠానీ తీసుకున్నాను. దీనికి మీరు రైస్ కూడా రెండు కప్పులు తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే, బఠానీ ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే. లేదే లేదు అంటే ఫోర్ కప్స్ తీసుకోవచ్చు అండి. నేనైతే ఫోర్ కప్స్ నానబెట్టేసుకున్నాను ముందుగానే బాస్మతి రైస్ వాష్ చేసి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసాను నేను. దీన్ని కూడా ఇప్పుడు మంచిగా బఠానీ ఆనియన్స్కి మసాలా అన్నీ కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. చూసారు కదా. సో ఏంటంటే ఈ పులావ్ అనేది మనకి చాలా సింపుల్గా అయిపోతుందండి. దీన్ని ఫైనల్గా మనం రైతాతో అలాగే ఆలూ కర్రీ అండి, కుర్మాలా చేసుకోవచ్చు, లేదంటే టమాటా ఆలు గ్రేవీ కర్రీలా చేసుకున్న ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. సమ్మర్ కదా, జస్ట్ మనం రైతాతో తినేసినా చాలు, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం వీటన్నిటికీ మనం ఉప్పు ఇంతవరకు యాడ్ చేయలేదండి, సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి మంచిగా. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి, హోమ్ మేడ్ ధనియాల పొడి, ఇది నేను ఇంట్లోనే చేసుకుంటానన్నమాట. అలాగే ఒక చిట్టికెడు గరం మసాలా అండి, జస్ట్ ఫ్లేవర్ కోసం. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఆల్రెడీ మనం హోల్ బిర్యానీ దినుసులు వేసాం కాబట్టి సో మనకు ఆ ఫ్లేవర్ అయితే తప్పకుండా వస్తుంది కాబట్టి నేను జస్ట్ ఫ్లేవర్ కోసమని జస్ట్ అలా చిటికెడు వేసాను.
ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వడకట్టేసుకొని వాటరు ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలన్నమాట. రైసే వేయాలండి ఫస్ట్, వాటర్ కాదు. రైస్ని ఒక్క నిమిషం ఏంటంటే ఇరిగిపోకుండా మనం మెల్లగా ఆ బఠానీ దాంట్లో వేసిన మసాలా అంతా రైస్కి పట్టేలా జస్ట్ ఒక్క సెకండ్ అలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో మనం వన్ కప్పు బాస్మతి రైస్కి one and half cup water వేస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. అంతకంటే ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఎందుకంటే మెత్తగా అవుతుందన్నమాట. సో ఆల్రెడీ మనం నేను టూ అవర్స్ నానబెట్టాను రైస్. సో ఏంటంటే ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి పొడి పొడిలాడుతూ తెల్లగా మల్లెపూలాగా చక్కగా ఉడికి బాగా వస్తుందన్నమాట. నేను రైస్ కుక్కర్లో పెట్టానండి, చూపిస్తాను మీకు ఫైనల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేది. రైస్ అంతా క్వాంటిటీ సూపర్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఒకసారి కలుపుకొని సాల్ట్ టేస్ట్ చూసి దీంట్లో కొత్తిమీర అలాగే పుదీనా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను ఇప్పుడు రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. రైస్ కుక్కర్లో చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. పప్పు కుక్కర్లో కూడా అలాగే అవుతుంది, లేదంటే మీరు నార్మల్ బిర్యానీ బౌల్లో కూడా వండేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.